మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి మనము నేర్చుకుందాము. మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల జరుగును. మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ప్రభుత్వానివి ప్రభుత్వానికి, దేవునివి దేవునికి చెల్లించాలి. ప్రాముఖ్యమైన ఆజ్ఞ: నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువుని సేవింపవలెను. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. మీరైతే బోధకులని పిలువవద్దు, మీరందరూ సహోదరులు. తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తగ్గించుకునివాడు హెచ్చింపబడును. న్యాయమును, కనికరమును, విశ్వాసమును మానక చెయ్యాలి. మోసపోకుండా చూచుకొనుడి, కలవరపడకుడి. సహించిన వారు రక్షింపబడుదురు. చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.